ఎక్కువగా దేవుడిని పూజించేవారు ఎందుకు ఎక్కువ కష్టాలను ఎదుర్కొంటారు? వెనుక ఉన్న కారణాన్ని మేము వివరించాలనుకుంటున్నాము. ఒకానొకప్పుడు ఒక వ్యాపారి ఉండేవాడు. అతను కృష్ణుని భక్తుడు. అతను ఎవరిని బాధపెట్టేవాడు కాదు, ఎవరి మనసును నొప్పించేవాడు కాదు. ప్రతిరోజూ గుడిలో దేవుడిని ప్రార్థించి దేవుని ఆశీస్సులు తీసుకుని తన పనికి వెళ్లేవాడు. మరియు ఈ వ్యాపారి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ దీనికి చాలా సంతోషంగా ఉండేవారు. ఆ వ్యాపారి నగరమంతటా గౌరవించబడేవాడు. దీనికి విరుద్ధంగా ఒక దుర్మార్గుడు ఉండేవాడు. అతను కూడా అదే సమయంలో గుడికి వెళ్లేవాడు. వ్యాపారి గుడికి వెళ్లేటప్పుడు గుడికి వచ్చిన ప్రజలను మరియు జంతువులను బాధించేవాడు. అతను జంతువులపై రాళ్లు విసిరేవాడు. అతను జూదం ఆడేవాడు మరియు మద్యం సేవించేవాడు. మద్యం సేవించడం అతని దినచర్య. వ్యాపారి జీవితమంత్రం ఏమిటంటే ఉదయాన్నే లేచి గుడికి వెళ్లి ప్రభువు నామస్మరణ చేసి ముందుకు సాగడం. మరియు ఈ నీచుడికి కూడా ఒక జీవిత మంత్రం ఉంది. అది ఉదయాన్నే లేచి గుడికి వెళ్లి చెప్పులు లేకుండా వెళ్లి చెప్పులను దొంగిలించుకురావడం. ఆ నీచుడు గుడిలో కూడా దొంగతనం చేయడం ఆపలేదు. ప్రజలు బయట పెట్టిన చెప్పులను కూడా దొంగిలించేవాడు. ఒకరోజు భారీ వర్షం కురుస్తోంది మరియు గుడికి ఎవరూ రాలేదు. గుడిలో ఎవరూ లేరని ఆ నీచుడు చూశాడు. పూజారి కళ్లుగప్పి గుడిలో ఉన్న డబ్బంతా దొంగిలించాడు. మరియు కొద్దిసేపటి తర్వాత వ్యాపారి కూడా గుడికి వచ్చాడు. మరియు ఈ దొంగతనం ఆరోపణ ఈ వ్యాపారిపై మోపబడింది. ప్రజలు వ్యాపారిని అవమానించారు, చాలా తిట్టారు. ఎవరో ఒకరు పోలీసులను పిలిచి, ఈ దొంగకు బుద్ధి చెప్పండి, అంత మంచి బట్టలు వేసుకుని దొంగతనం చేస్తాడు, అది కూడా గుడిలాంటి పవిత్ర స్థలంలో. ఈ నీచుడికి సిగ్గుండాలి, వాడిని పాలవండి అని అన్నారు. పోలీసులతో చాలా వాదించిన తర్వాత వ్యాపారి ఎలాగోలా గుడి నుండి బయటకు వచ్చాడు. అతను సమీపంలోని అడవి దారికి రాగానే ఒక కారు వేగంగా వచ్చి వ్యాపారిని ఢీకొట్టి వెళ్లిపోయింది. వ్యాపారి కింద పడిపోయాడు. అతనికి గాయాలయ్యాయి. అయితే ఢీకొన్న సమయంలో కారులో నుండి ఒక సంచి బయటపడింది. దానిని కారు డ్రైవర్ భయంతో తీసుకోలేదు. ఎందుకంటే అతను అక్కడి నుండి పారిపోవాలనే తొందరలో ఉన్నాడు. తప్పు కారు డ్రైవర్దే. అతను వ్యాపారిని పడగొట్టాడు. దగ్గరలోనే నిలబడి ఉన్న ఆ నీచుడు ఇదంతా చూస్తున్నాడు మరియు చాలా మద్యం సేవించి ఉన్నాడు. అతను వెంటనే ఆ సంచిని పట్టుకున్నాడు. ఆ దుర్మార్గుడు సంచిని తెరిచాడు. అది తెరిచిన వెంటనే ఆ దుర్మార్గుడికి మతిపోయింది. ఆ సంచి నోట్ల కట్టలతో నిండి ఉంది. అతను సంతోషంతో గంతులు వేసి, ఓ దేవుడా, ఈరోజు నేను చాలా ధనవంతుడిని అయ్యాను అని అరిచాడు. ముందు ఉదయం గుడి నుండి డబ్బుల పెట్టె దొరికింది, ఇప్పుడు డబ్బులతో నిండిన సంచి, నాకు లాటరీ తగిలింది. ఇది విని వ్యాపారికి మొత్తం కథ అర్థమైంది. వ్యాపారి ఆ సమయంలో మౌనంగా ఉన్నాడు. కాని ఇంటికి వెళ్లాక అతను కోపంతో దేవుని చిత్రపటాలన్నింటినీ తీసివేశాడు. ఆ రోజు వ్యాపారి జీవితంలో అత్యంత చెడ్డరోజు. వ్యాపారి తన భార్య మరియు పిల్లలను పిలిచి, జాగ్రత్త, ఈ రోజు నుండి ఈ ఇంట్లో ఎవరు దేవుని పేరును తలవకూడదు. ఈ లోకమంతా మోసమే, దేవుడనేవాడు లేడు.
ఇదంతా మనసు యొక్క భ్రమ. మరియు దేవుడే ఉంటే నేను దొంగను కాదని మరియు ఆ దుర్మార్గుడే దొంగ అని ఆయనకు కనిపించలేదా? నేను ఎవరిని బాధించలేదు, అయినా నా జీవితంలో ఇంత విషాదం మరియు ఆ నీచుడికి డబ్బులతో నిండిన సంచి దొరకడం చాలా పెద్ద అన్యాయం అని అరిచాడు. కృష్ణుని భక్తుడైన ఈ వ్యక్తి హృదయం ఇప్పుడు పూర్తిగా ముక్కలైపోయింది. రాత్రి భోజనం చేయకుండా అతను తన సోఫాలో పడుకుని చాలాసేపటి తర్వాత నిద్రలోకి జారుకున్నాడు. ఇప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. దేవుడు అతని కలలో ఇలా అన్నారు, నీకు తెలుసా, నీవు గత జన్మలో అనేక అమాయక ప్రాణులను చంపావు. ఆ ప్రాణుల మరణ శాపం కారణంగా నీపై ఒక శాపం మిగిలి ఉంది. అందువల్ల నీకు ఈరోజే మరణం సంభవించాల్సి ఉంది. కాని నీవు దేవుని సన్నిధికి వెళ్లావు, దేవుని పూజ చేశావు. దానివల్ల నీ పూజా ఫలం మరియు పుణ్యం నీ మరణాన్ని కేవలం ఒక చిన్న ప్రమాదంగా మార్చాయి. మరియు ఆ నీచుడు గత జన్మలో ఒక పెద్ద దైవభక్తుడు మరియు దాత. దాని ఫలంగా ఈ జన్మలో అతను కోటీశ్వరుడు కావాల్సి ఉంది. కాని ఈ జన్మలో అతని చెడు కర్మల కారణంగా అతనికి కేవలం కొంత డబ్బు మాత్రమే లభించింది. మిత్రులారా, ఈ కథ నుండి మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, మన జీవితంలో ఎన్ని బాధలు మరియు దుఃఖాలు వచ్చినా మనం మన పరమాత్మపై నమ్మకాన్ని తగ్గించుకోకూడదు. మన కర్మలే మన భవిష్యత్తును రాస్తాయి మరియు మన కర్మల ఫలాన్నే మనం పొందుతాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.